Hello hi, so అందరికీ హ్యాపీ సంక్రాంతి. సో నేనైతే ఇలా చక్కగా ముగ్గు అనేది వేశాను, చాలా బాగుంది కదా. సో సంక్రాంతి పండుగ అంటేనే ముగ్గులు, గొబ్బెమ్మలు, పిండి వంటలు ఇవన్నీ ఉంటాయి ఆ స్టేజ్గా. సో మేమైతే నిజంగానే నేను ఒక టూ త్రీ డేస్ బిఫోరే అన్నీ పిండి వంటలు అనేది చేసుకున్నాను. సో ఇంటి ముందు ఈరోజు చక్కగా ముగ్గు కూడా వేసుకున్నామంట. సో సో నిన్న భోగి కదా, నిన్న మా పిల్లలకి భోగి పళ్ళు అనేది పోసేసి ఇంకా ఈరోజు మేము బయలుదేరుతున్నాము. సో ఇప్పటికే నా thumbnail చూసి మీకు అర్థమై ఉంటుంది. సో మేము ఈసారి చిన్నగా ట్రిప్ అనేది వేస్తున్నాము, ఓన్లీ ఫ్యామిలీతో ఇలా విజయవాడ, వైజాగ్ వెళ్ళి కొన్ని దర్శనాలు అనేది చేసుకుందామని చెప్పేసి, టెంపుల్స్కి వెళ్దామని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. సో ఈరోజు యాక్చువల్లీ నా బర్త్డే కూడా. సో ఇది నా బర్త్డే డ్రెస్సు. సో బాగుంది కదా. సో మేమైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగే ఫోర్ ఓ క్లాక్ అనేది లేచేసి అన్ని ఇంట్లో పనులని చేసుకొని ఇలా ముగ్గు పెట్టాలి కదా, మెయిన్గా సంక్రాంతి పండగ ముగ్గు లేకపోతే బాగోదు కదా అని చెప్పేసి ఇలా ముగ్గు అనేది పెట్టుకున్నాము. సో ముగ్గు పెట్టుకొని కలర్స్ అనేది వేసుకొని రెడీ అయిపోయాము. ఇంకా టిఫిన్ అనేది ఏం చేయలేదు. ఇంకా బిఫోర్ ఎస్టర్డే అలా నేను కొన్ని పిండి వంటలు చేశాను కదా, ఆ పిండి వంటలు కొన్ని మురుకులు, కజ్జికాయలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకున్నాను. సో చక్కగా నైటు చేతులకు గోరింటాకు పెట్టుకొని అన్నీ రెడీ చేసుకొని బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని ఇలా బయలుదేరాము. సో ఫస్ట్ టైం అనుకోకుండా, సో ట్రిప్ అయితే ప్లాన్ ఉండే, కాకపోతే ఇంత తొందరగా మేము వెళ్తామని అనుకోలేదు. సో దేవుడు మాకు ఈరోజు దర్శన భాగ్యం కల్పించాడు కాబట్టి ఇలా వచ్చాము. సో ఆల్మోస్ట్ మేము సెవెన్ థర్టీకి అలా బయలుదేరామన్నమాట. ఇంక ఇక్కడికి వచ్చేలోపు నైన్ థర్టీ అలా అవుతుంది. సో టిఫిన్ చేయాలి అని చెప్పేసి ఇక్కడ మేము బయలుదేరాము విజయవాడ రూట్లోనే. ఫస్ట్ టైం పండగ రోజు మేము ఇలా ట్రిప్ అనేది ప్లాన్ చేయడం ఇదే ఫస్ట్ టైము. సో ఎప్పటి నుంచో అనుకున్నా కూడా వాయిదా పడుతూనే ఉంది, వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నా కుదరక ఏదో ఒక ఆటంకం ఇవన్నీ జరుగుతూనే ఉండే. సో ఈసారి అయితే ఇంకెక్కడికి వెళ్ళకుండా ఇది అనుకోకుండా ఒక టూ డేస్లోనే మేము ఫిక్స్ అయ్యి వెళ్ళాలని చెప్పి వెళ్ళాలని బయలుదేరామన్నమాట. సో ఇక్కడైతే ప్రజెంట్ అయితే నేను ఇక్కడ దోశ తింటున్నాను. సో ఇక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉందంటే మార్నింగ్ మార్నింగే చల్లగా వెదర్ అయితే కూల్గా ఉంది. బట్ ఇక్కడ కొంచెం ఎండ వస్తుంది. ఇంకా సమ్మర్ అంటేనే సారీ వింటర్ సీజన్ అంటేనే చలి ఉంటుంది కదా. సో అలా మేము టిఫిన్ చేసేసి బయలుదేరాము. ఆల్మోస్ట్ మేము విజయవాడ మధ్యలోనమాట ఇది వేదాద్రి టెంపుల్కి అనేది వచ్చాము. సో ఇక్కడ మేము ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అనేది వచ్చాము. గూగుల్లో అనేది పెట్టుకొని వచ్చాము. అసలు చూడాలి, అసలు ఎవ్వరు లేరు, వెనుక ముందు మేము ఒక్కరే వస్తున్నట్టు అనిపించింది.
ఇక్కడికి టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి చాలా జనాలు అయితే ఇంకా టెంపుల్లోనే ఉన్నారు. ఇంకా మేమైతే గుడి దగ్గరికి ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, కొంచెం దర్శనము ప్రశాంతంగా చేసుకోవాలి సో అనుకొని వచ్చాము. దీని తర్వాత ఇంకా కొన్ని విజయవాడ వెళ్ళేసి అక్కడ కూడా దర్శనాలను చేసుకుందామని అనుకుంటున్నాము. ఇది గుడి దారిలో అనమాట. సో పైకి వెళ్ళాలి ఇక్కడ నుంచి. సో కొద్దిసేపు బండి అనేది హీట్ అయిపోతుంది అని చెప్పేసి కొంచెం బ్రేక్ అనేది ఇచ్చాము, ఒక టెన్ మినిట్స్ అలా బ్రేక్ తీసుకొని ఇంకా మేము బయలుదేరాము. ఇది కొండపైన ఉందనమాట టెంపుల్, నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ పైకి వెళితే ఇదంతా కృష్ణ రివర్. సో ఇది కూడా వ్యూ బాగుంటుందని చెప్పేసి ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. సో మేము డైరెక్టే కొండపైకి కార్ తీసుకొని వెళ్ళాము. సో కాకపోతే ఇంకా మళ్ళీ డౌన్లో కింది నుంచి వెళ్ళాల్సి ఉంటుందంట. సో మాకు తెలియక ఫస్ట్ డైరెక్ట్ ఇక్కడే వచ్చాము. సో వ్యూ పాయింట్ బాగుంది కదా అని చెప్పేసి కొంచెం ఇలా చూపించాను అనమాట. ఇక్కడ నుంచి ఇంకా కొండపైకి స్వామి దర్శనం అయితే చాలా ఈజీగా ఉంటుంది. మేము అనుకున్నాము ఇంకా కింద వెళ్ళేసి ఇలా కాలు చేతులు ఇవన్నీ కడుక్కొని కొంచెం నీట్గా అప్పుడు స్టెప్స్ ఎక్కి వెళ్దాంలే అని చెప్పేసి ఇక్కడ ద్వారం నుంచి మనకు పైకి వెళ్ళడానికి ఉంటుంది. ఇంకా మేమైతే కారు పార్కింగ్ అనేది చేసేసి ఇలా కోనేరులోకి వచ్చాము. సో స్టెప్స్ నుంచి కిందికి కోనేరు ఉంటుంది, అక్కడ స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తున్నారు. సో మేము మార్నింగే స్నానాలన్నీ చేసి కంప్లీట్గా రెడీ అయిపోయి వచ్చాం కాబట్టి ఇంకెంత దూరం వచ్చాం కదా, ఒకసారి మనము కాళ్ళు చేతులు నీట్గా కడుక్కుందామని చెప్పేసి అలాగే కోనేరు కూడా చూద్దామని చెప్పి ఇలా వచ్చామన్నమాట. సో మేము మా హస్బెండ్ పిల్లలు అందరం ఇక్కడ మంచిగా స్నానాలు చేసేవాళ్ళు కూడా స్నానాలు చేస్తున్నారు. సో అలాగే తడి బట్టలతో కూడా వెళ్తున్నారు. ఇంకా మనకు వద్దులే స్నానాలు ఇవన్నీ వద్దనుకొని మేము ఆల్రెడీ స్నానాలు చేసి వచ్చాం కదా, ఇలా కాలు చేతిలో కడుక్కొని తలపైన నీళ్ళు అనేది కోనేరు నీళ్ళు చల్లుకొని గుడికని వెళ్ళాలనుకున్నాము. ఆల్రెడీ ఇక్కడ నైట్ స్టే కూడా చేసేవాళ్ళు ఉంటారు అనుకుంటా. సో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మేము వస్తుంటే ఇంకా వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు మనం చూస్తున్నాం కదా అలా. సో ఈ రివర్లో మేము కడుక్కొని ఇక్కడ నుంచి టెంపుల్ అనమాట, ఈ వే నుంచి కూడా పైకి అనేది వెళ్తున్నారు. సో ఇంకా మేము అక్కడ నుంచి టెంపుల్ నుంచి కోనేరు నుంచి టెంపుల్కి అనేది పైకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ పై నుంచి మనం ఎలా వచ్చామో అలాగే పైకి అనేది వెళ్ళాలి. సో ఇక్కడికి అయితే డైరెక్ట్ మేము ఫ్రంట్ వే నుంచి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఫస్టే దేవుడు అనేది కింద ఉన్నారు. సో పైన అయితే మెయిన్గా ఇక్కడ స్టెప్స్ నుంచి పైకి వెళ్ళాలి కదా, మీకు వ్యూ పాయింట్ చూపించాను కదా అక్కడ. ఇది వేదాద్రి ఆలయము. కాకపోతే ఈ స్టెప్స్ పైన అంటే మొక్కుబడులు ఉన్న వాళ్ళు అనుకునే వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్తారు. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. సో కొండపైన దేవుడు అనేది ఉన్నారు.
మేమైతే కొండపైకి వెళ్ళాము. సో కొండపైకి ఎక్కలేని వాళ్ళు కింద దర్శనం చేసుకుంటారంట. ఇక్కడ దేవుడు అనమాట. ఇక్కడ పూలమాల కట్టారు కదా, ఇక్కడ ఓన్లీ కొండపైన దేవుడు అంతే ఇంతే ఉన్నారు. చిన్నగా విగ్రహం అనేది కూడా లేకుండా ఉంది. అంటే ఉండొచ్చు, తులసిమాల ఇవన్నీ కవర్ చేశారు కాబట్టి కనిపించలేదు. మేమైతే పైకి కింద నుంచి పైకి వెళ్ళొచ్చాక అందరికి స్వెట్ వచ్చేసింది బాగా. అందరు అలా స్కార్ఫ్ తీసుకొని తుడుచుకుంటున్నారనమాట. సో కొద్దిసేపు అలసిపోయాము. కోతులు కూడా చాలా ఉన్నాయి. ఓ మా చిన్న అబ్బాయి ఫాస్ట్ ఫాస్ట్గా స్టెప్స్ అనేది ఎక్కేసి ఉన్నాడు. మా పెద్ద అబ్బాయి వాడు ఎక్కడానికి వెళ్తుంటే కొంచెం ఫాస్ట్గా వెళ్తుంటే కోతులు అనేది వెంటగా పరిగెత్తుకొని వచ్చాయి. సో వాటిని తరిమి కొట్టి మేము వెళ్ళి లోపల కొబ్బరికాయ కొట్టుకొని దేవుడి దగ్గర కొద్ది కొద్దిసేపు కూర్చొని మళ్ళీ స్టెప్స్ దిగి అనేది ఇక్కడికి దర్శనానికి వస్తున్నాము. సో ఇదేంటంటే పైకి ఎక్కలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కిందనే దర్శనం చేసుకొని వెళ్ళాలంట. సో మాకు తెలీదు. సో మేము పైన కూడా దేవుడు ఉన్నారు కదా, మెయిన్గా ఇక్కడే దేవుడు ఉన్నారని చెప్పేసరికి మేము స్టెప్స్ ఎక్కి పైన దర్శనం అనేది చేసుకున్నాము. ఇదంతా గుడి అనమాట. పైనుంచి వ్యూ ఇలా ఉంటుందని చెప్పేసి నేను ఇలా టెంపుల్ అంతా నీట్గా ఇలా తీసుకున్నాను. చాలా బాగా అనిపించింది. అంటే ఇది కొంచెం పైనుంచి తీసాను, ఇంకొంచెం కిందికి వెళ్ళాక తీస్తే కూడా ఇంకా చాలా బాగుంటుంది. సో నేను నాకు ఎంత కవర్ అవుతుందో అంతటి వరకు నేను నీట్గా మీకు అందరికీ చూపించాలని చెప్పేసి ఇలా తీసుకున్నాను. సో మేమైతే ఇప్పుడు కిందికి వెళ్ళేసి దర్శనం అనేది చేసుకోవాలి అనుకున్నాము. ఇది స్టెప్స్ అనమాట పైకి వెళ్ళడానికి. సో కిందికి కూడా రావడానికి కూడా ఇదే దారి. సో పైన ఎక్కువ లేరు కాబట్టి కొంచెం ఈజీగానే అనిపించింది. సో మేము ఇక్కడ దర్శనం అనేది చేసుకొని ఇక్కడ మేము స్వామివారి దర్శనం చేసుకొని ఇంకా లడ్డూసు, పులిహోర ప్యాకెట్స్ ఇవి తీసుకున్నాము. సో కొద్దిసేపు దేవుడి దర్శనం దగ్గర అక్కడ ప్రశాంతంగా కూర్చున్నాము. సో మార్నింగ్ నుంచి కొంచెం డ్రైవింగ్లో ఇలా ఉన్నాం కదా, సో కొంచెం రిలీఫ్గా కూడా ఉంటుంది. దేవుడి దగ్గర ప్రశాంతంగా కూర్చుంటే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ దాకా కూర్చున్నాం అనమాట. కూర్చొని కొబ్బరికాయ లడ్డూస్ తినేసి ఇలా వ్యూ పాయింట్ అనేది మనకు దేవాలయం ఎలా ఉంది, గుడి అనేది చక్కగా ఇలా చూపిస్తున్నాను. సో ఇదంతా దర్శనం కంప్లీట్ అయిపోయాక మేము కొన్ని పిక్స్ అనేది తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి మేము మంగళగిరికి బయలుదేరుతున్నాము. సో ఇక్కడ నుంచి చాలా one and half hour time అనేది పడుతుంది. చాలా టైం అయితే అయ్యింది. మేము ఎగ్జాక్ట్ టైం అనేది చూసుకోలేదు మెయిన్గా చెప్పాలంటే. సో ఇక్కడ నుంచి చాలా టైం పడుతుంది. విజయవాడ నుంచి కూడా ఇంకా దూరం ఉంది, ఒక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా. సో మేము అక్కడికి వెళ్తున్నాము ప్రజెంట్ అయితే. ఇంకా లడ్డు ఇది ఒకటే తిన్నాము మేము. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలేదు. సో మళ్ళీ ఒకవేళ గుడి అనేది మూసేస్తే మాకు మేము దర్శనం అనేది లేట్ అయిపోతుంది. సో ఫస్ట్ దర్శనాలు చేసుకున్న తర్వాత తినేద్దాము అని చెప్పేసి మా పిల్లలు కూడా కొంచెం ఏమన్నారంటే, ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయాక చూద్దాంలే మమ్మీ, ఇప్పుడు వద్దు అని చెప్పేసాను. ఎందుకంటే గుళ్ళో వాళ్ళు ప్రసాదం మంచిగా తినేసారనమాట, లడ్డూసు, పులిహోర ప్యాకెట్స్ ఇవన్నీ. అందుకే వాళ్ళు లంచ్ వద్దన్నారు. సో ఎగ్జాక్ట్లీ ఇది ఒక ఊర్లాగా ఉంది. ఇది లోపలికి గుడి దగ్గరికి వెళ్ళే వ్యూ అనమాట. నేను వెళ్ళేటప్పుడు తీసుకోలేదని చెప్పేసి వచ్చేటప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది ఇక్కడ నుంచి ఇంకా మంగళగిరి అనేది వెళ్ళామన్నమాట. అక్కడ కూడా దర్శనము జనాలు అయితే ఇక్కడ గుళ్ళో కొంచెం తక్కువగా ఉన్నారు, కానీ అక్కడైతే చాలా చాలా జనాలు ఉన్నారు. ఇంకా మా వల్ల లైన్లో నిల్చోవడం అని చెప్పేసి టికెట్ తీసేసుకొని ఎక్కడైనా టికెటే తీసుకున్నాము. కాకపోతే ఇక్కడ కొంచెం జనాలు చూసి మెయిన్గా కొంచెం ఫాస్ట్గా అనేది ఫైవ్ హండ్రెడ్ అనేది టికెట్ అలా ఉంటే తీసేసుకున్నాము. ఇది మంగళగిరి, ఇది కూడా కొండపైకి ఉంటుంది. సో వ్యూ పాయింట్లో ఇలా వచ్చే వెహికల్స్ ఇవన్నీ, విజయవాడ ఇలా ఉంటుంది అని చెప్పేసి మంగళగిరి. సో ఇదంతా కొంచెం వ్యూ పాయింట్ అనేది తీసుకున్నాము. ఇక్కడ మా దర్శనం అయిపోయాక లోపలికి వెళ్ళి ఇక్కడ పానకం అనేది సమర్పించుకొని మనం కొబ్బరికాయలు ఇవన్నీ సమర్పించుకోవచ్చు. సో అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా ఈ దర్ లైన్లో చాలామంది అనేది వెయిట్ చేస్తూ ఉంటారు. మేము అవన్నీ చేసుకొని పానకం ప్రసాదం తీసుకొని మేము ఇంకా రావడం అయితే జరిగింది. ఇక్కడైతే గుడి ఎగ్జాక్ట్గా ఒక పిక్ కూడా తీసుకోవడానికి అనిపించలేదు. సో గుడి అయితే క్లారిటీగా నాకు కనిపించలేదు. ఇదనమాట. ఇక్కడ పానకము తీసుకొని ప్రసాదాలు అమ్మవారికి జాకెట్ ముక్క, గాజులు ఇవన్నీ పెట్టేసి ఓన్లీ దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా పానకం ప్రసాదం తీసుకొని మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా అక్కడికి టైం అవ్వాలి అయిపోతుందని చెప్పేసి ఇక్కడికే ఫైవ్ థర్టీ అయింది. మేము ఇక్కడ దర్శనం అనేది కంప్లీట్ అయ్యేలోపు ఇంకా అక్కడికి దర్శనం చేసుకోవాలని చెప్పేసి ఇంత దూరం వచ్చాము కదా, ఇంకా దర్శనం చేసుకుందామని అనుకున్నాము. సో అక్కడికి వెళ్ళాక చాలా ఫాస్ట్గా దర్శనం అయితే అయిపోయింది. సో డైరెక్ట్ మేము కొండపైకి వెళ్ళాము. సో ఈజీగా దర్శనం కూడా అయిపోయింది. పిల్లలు అందరము ఈజీగా దర్శనం చేసుకొని కొద్దిసేపు టెంపుల్లో వెయిట్ చేసి ప్రసాదము, లడ్డూస్ ఇవి తీసుకొని వచ్చాము అనమాట. సో ఇవి మా పిల్లలకి ఈరోజు పండగ కాబట్టి కొత్త డ్రెస్సులు అనేది వేసుకున్నారు వాళ్ళందరూ. సో ఈరోజు పండగ కదా, అందరం మంచిగా నీట్గా రెడీ అయిపోయి దర్శనాలన్నీ చేసుకొని మంగళగిరి దర్శనము, వేదాద్రి దర్శనం చేసుకున్నాము. సో ఇది ప్రకాశం బ్యారేజ్ అనమాట. సో మేము లాస్ట్ టైం కూడా టెంపుల్కి వచ్చాము. సో ఓన్లీ కనకదుర్గమ్మ టెంపుల్కి మాత్రం వచ్చాము. అప్పుడు ఫుల్ వర్షం పడుతుండే. సో ఇదంతా కొంచెం లోపలికి వచ్చినాక మేము ఇలా ఫొటోస్ అనేది తీసుకోలేకుంటే ఎన్ని స్టార్టింగ్లోనే వర్షంలో కొంచెం కారు పైకి సైడ్ సారీ ప సైడ్కి ఆపేసి ఒక రెండు మూడు పిక్సే తీసుకున్నాము వర్షంలో కదా, అందుకే అంతగా చూసినట్టు కూడా అనిపించలేదు. అప్పుడు ఫుల్ వాటర్ అనేది ఉండే, ఈసారి కొంచెం వాటర్ అనేది తక్కువగా ఉన్నాయి. కొంచెం ఇటు సైడ్ అయితే మరి రైట్ సైడు ఎండినట్టు కూడా వాటర్ అనేది చాలా తక్కువ కనిపిస్తున్నాయి. సో ఇంకా ఇవన్నీ చూసుకుంటూ మేము కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో ఇది ఆపోజిట్లోనే ఉంటుంది కదా, ఈ దర్శనం కూడా చేసుకుందామని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్తున్నాము. ఇంకా మేమైతే లంచ్ చేయలేదు మంగళగిరిలో మాత్రము, అక్కడ పానకం ప్రసాదంగా తీసుకున్నాము. సో ఇంకా బయట ఫుడ్ ఏం లేకుండే అక్కడ చిన్న టీ కాఫీ షాప్స్ ఉంటాయంటే కూల్ డ్రింక్స్ అనేవి తీసుకున్నాము, ఓన్లీ కొంచెం ఎనర్జీకి ఉంటుందని చెప్పేసి. ఇంకా ఇవన్నీ మళ్ళీ లేట్ అయిపోతే ఇక్కడ దర్శనానికి టైం అవుతుందని చెప్పేసి మేము ముందు దర్శనాలు అనేవి చేసుకుంటున్నాము. సో డైరెక్ట్ ఇంకా కనకదుర్గమ్మకు పైకి వెళ్ళేసామన్నమాట. సో ఫాస్ట్గా దర్శనం కూడా అయిపోయింది. లోపల కొందరు ఫోన్స్ అనేది అలో ఉండే, సో మాకైతే ఫోన్స్ అలో చేయలేదు, వాళ్ళు ఎలా తీసుకెళ్ళారో తెలియదు. ఇంకా మేము బయటికి వచ్చి ఫోన్ తీసుకొని వెళ్ళి కొన్ని పిక్స్ తీసుకుందాం అనుకున్నాం. సో కాకపోతే అలౌడ్ అనేది లేకుండే. ఇంకా దర్శనం అనేది కంప్లీట్ చేసుకొని మేము ఇప్పుడు వైజాగ్ అనేది స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో ఇది వైజాగ్ వెళ్తున్నాము ప్రజెంట్ అయితే. ఇంకా ఎక్కడైనా కొంచెం మంచి రెస్టారెంట్ ఉంటే ఇంకా అలా డిన్నర్ కూడా చేసేద్దాం అనుకున్నాం. సో అనుకున్నట్టుగానే మాకు రోడ్ పైన ఒక రెస్టారెంట్ కనిపించింది, చాలా బాగా అనిపించింది, నీట్గా ప్లెజెంట్గా ఉన్నది. అక్కడికి వెళ్ళి కొంచెం వెజ్ బిర్యానీ అనేది మేము తీసుకున్నాము, మష్రూమ్ అండ్ పన్నీరు. పిల్లలు కూడా ఇంకా దర్శనాలు ఒకేసారి త్రీ అయ్యేసరికి వాళ్ళు కూడా కొంచెం అలసిపోయారు. సో తిరగడం కార్లోనే తిరిగినా కూడా దర్శనాల దగ్గర చాలా లేట్ అయిపోయింది. సో లైన్స్లో నిలబడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇవన్నీ ఉంటే అందుకే కొంచెం మాకు తినడానికి మరీ వన్ అవర్ అలా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది, దర్శనాలన్నీ లేట్ అవుతుందని చెప్పేసి ఆఫ్టర్నూన్ లంచ్ అవాయిడ్ చేసేసి మేము దర్శనాలు చేసుకున్నాము. ఇంకా ఇప్పుడు వైజాగ్ వెళ్ళే రూట్లో ఇక ఒక రెస్టారెంట్ దగ్గర అంటే ఆగేసి డిన్నర్ చేసాము. ఇది ఆన్ the వేలో మళ్ళీ ఒక టెన్కు అలా స్టాప్ అయిపోయి ఒక డాబా ఉంటుంది కదా రోడ్ సైడు, అక్కడ కాఫీ అనేది తీసుకొని ఆర్డర్ పెట్టుకొని టీ టైం కదా కొంచెం నిద్ర రాకుండా ఉంటుంది, డ్రైవింగ్ చేసే వాళ్ళకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది, మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇలా టీ బ్రేక్ అనేది తీసుకొని మేము టీ తాగేసి ఇంకా లాస్ట్ మేము వైజాగ్ అనేది స్టార్ట్ అయిపోయామన్నమాట.
మేము వైజాగ్ వెళ్ళేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అలా అయ్యింది. మాకు రూమ్ అనేది తీసుకొని అక్కడ స్పెండ్ చేసి ఇంకా మార్నింగ్ అనేది వేరే సింహాచలం దర్శనాలు ఉన్నాయి కదా, అవన్నీ చూసుకుందాం అనుకున్నాము. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ వీడియో ఇక్కడితోనే నేను ఇంకా ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా టీ తాగి నెక్స్ట్ మేము స్టార్ట్ అవుతాము. టైం అనేది కొంచెం టెన్ టెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. సో ఇదనమాట మేము ఈరోజు పండుగ రోజు ఎలా స్పెండ్ చేసామో మీకు కూడా చూపిస్తున్నాను. బట్ రేపు వీడియోలో కూడా నేను ఎక్కడికెక్కడ వెళ్ళానని చూపిస్తాను. ఇది అన్నవరం అనమాట. చాలా మంచిగా నేమ్ అనేది కనిపిస్తుండే. సో ఇలా చిన్న పిక్ తీసుకుందామని చెప్పి నేను చూశాను. ఆ లైటింగ్లో సరిగ్గా రాలేదు, అందుకే కొంచెం అలా ఓన్లీ లైట్ మాత్రం కనిపించింది. ఇప్పుడు ఇంకా వైజాగ్ రూట్లో ఇక్కడ రూట్స్ అనేది చాలా చాలా నీట్గా ఉన్నాయి. అంటే వెహికల్స్ ఏవి లేకుండా, ట్రాఫిక్ లేకుండా, పండుగ సీజన్ కదా, అందుకే ఆంధ్ర సైడ్ అంతా ఫుల్ పండుగ బిజీలో ఉన్నారు, అందుకే రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఓకేనా, సీ you, bye.